Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల నీడలో ఉంచుకున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ దినం మేము చూడగలుగుతున్నామంటే కేవలం నీ కృపను బట్టి చూస్తున్నాం. ప్రభా, ఇదిగో తండ్రి, ప్రతిదినంలాగే ఈ దినము కూడా తండ్రి మరి సామెతల గ్రంథం 10వ అధ్యాయాన్ని ధ్యానించుకోబోతుండగా ఈరోజు ప్రత్యేకంగా తండ్రి మరి 6 నుండి 10 వచనములు ధ్యానించుకోబోతుండగా అయా నీ ఆత్మ సహాయంను దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి, వాక్యములున్న ప్రతి తండ్రి గూఢమైన అర్థమును నువ్వు మాత్రమే తెలియపరచగలవు కాబట్టి అయా మీరు సహాయం చేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. నీ వాక్యం వింటున్నప్పుడు మా ఆలోచనలు పరి విధాలుగా వెళ్లకుండా వాక్యం మీద శ్రద్ధ కలిగి తండ్రినైనా ఏకమనసుతో నీ వాక్యం వినగలిగిన కృపను దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 10వ అధ్యాయం 6 నుండి 10 వచనములు. నీతిమంతుని తలమీదికి ఆశీర్వాదములు వచ్చును, బలత్కారము భక్తిహీని నోరు మూసివేయును. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగును, భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును. జ్ఞానచిత్తుడు ఉపదేశం అంగీకరించును, పనికిమాలిన వదరుబోతు నశించును. యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును, కుటిల వర్తనుడు బయలుపడును. కనుసైగ చేయువాడు వెద పుట్టించును, పనికిమాలిన వదురుబోతు నశించును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 6 నుండి 10 వచనములు నీతిమంతుని ఆశీర్వాదాలను దుష్టుని వక్ర జీవన శైలితో విభేదిస్తుంది. నీతిమంతుడు జ్ఞానవంతుడు, అయితే దుష్టుడు మూర్ఖుడు. నీతిమంతుడు ఇతరులను ఆశీర్వదిస్తాడు, అయితే దుష్టుడు హింసను దాచిపెట్టి కష్టాలను కలిగిస్తాడు. దైవభక్తి ప్రకారం జీవించే వారికి విజయాన్ని అనుభవించే అవకాశం మరియు ప్రతికూల పరిణామాలను ఎదిరించి నిలబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచి వివేకాన్ని విస్మరించేవారు బాధపడే అవకాశం మరియు విఫలమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక కొండపై నుండి తన శిష్యులను ఉద్దేశించి యేసు ఆత్మలో పేదలపై, దుఃఖించే వారిపై, సాత్వికులపై, నీతి కోసం ఆకలి దప్పులు ఉన్నవారిపై, దయగల వారిపై, హృదయంలో స్వచ్ఛమైన వారిపై, శాంతికర్తలపై, హింసించబడే వారిపై మరియు ఆ నిమిత్తం దూషించబడిన హింసించబడిన వారిపై దీవెనలు ప్రకటించినట్లు మత్తయి సువార్త 5వ అధ్యాయం 1 నుండి 12 వచనంలో చూడగలం. అయితే దేవుని తిరస్కరించేవారు శపిస్తారు, దూషిస్తారు, నిందలు వేస్తారు, అవమానపరుస్తారు. కారణం ఏంటంటే వారి హృదయ స్థితి అలాంటిది.
హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును. నేను మీతో చెప్పుదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గుర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు అని మత్తయి సువార్త 12వ అధ్యాయం 34-37 వచనంలో యేసయ్య చెప్పుచున్నాడు. నీతిమంతులైన స్త్రీ పురుషులు అందరూ చనిపోతారు. ఎందుకంటే మనుషులు ఒక్కసారే చనిపోవడం నియమింపబడిందని హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం సెలవిస్తుంది. అయితే దైవభక్తి గల ప్రజలు వదిలి వెళ్లేది దుష్టుల వారసత్వానికి చాలా భిన్నంగా ఉంటుంది. లోకంలోని గనులను, బలాఢ్యులను, మనుషులను మర్చిపోయిన చాలా కాలం తర్వాత కూడా వినయంగల నీతివంతుడైన విశ్వాసిని దేవుని ఎదుట జ్ఞాపకం చేసుకోవడం జరుగుతుంది. జ్ఞానం గలవాడు ఎప్పుడు ఇతరుల నుంచి నేర్చుకోవడానికి ఇష్టపడతాడు. నాకు అంతా తెలుసు అనేటువంటి భావన ఆ వ్యక్తిలో ఉండదు. కానీ అజ్ఞానస్తుడు వాగుడుకాయలా ఉంటాడు. నాకు అంతా తెలిసిన భావనతో ఏమీ నేర్చుకోవడానికి ఇష్టపడడు. అందుకే అతని అజ్ఞానమే అతన్ని నాశనం చేస్తుంది. యథార్థంగా ప్రవర్తించేవాడు, నీతిగా బ్రతికేవాడు దేనికి భయపడక నిర్భయంగా ఉంటాడు. అతనికి ప్రమాదం వస్తుందన్న భయము ఉండదు. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం, ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును, యుక్త మార్గం తప్పక నడుచుకుని వారికి ఆయన కేడముగా ఉన్నాడని సెలవిస్తున్నది. తప్పు చేసేవారు తమ మార్గంలో తప్పుడు జీవితాన్ని గడిపేటటువంటి వారు ప్రమాదం వస్తుందని భయపడతారు. ఎందుకంటే ఏదో ఒక రోజు వారు చేసినటువంటి దుష్టత్వం బయటపడక తప్పదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో, మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను, నిష్కలంకులను, అనిందులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి అని అపోస్తలుడైన పౌలు ఉపదేశిస్తున్నాడు. కాబట్టి దేవుని సన్నిధి భయంతో యథార్థంగా ప్రవర్తిస్తూ అన్ని విషయములలో మనం ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. కొందరు తమ వక్రబుద్ధితో తమ చేష్టల వల్ల యథార్థవంతులకు దుఃఖాన్ని కలిగించవచ్చు. కన్నుతో సైగ చేయువాడు దుఃఖం పుట్టించును, మూర్ఖపు వదురుబోతూ నశించును అని 10వ వచనం సెలవిస్తున్నది. కుటిల వర్తనుడు, దుర్మార్గుడు, మూర్ఖపువాడు ఎప్పుడు కూడా మోసంతో కూడిన ప్రవర్తన కలిగే జీవిస్తూ ఉంటాడు. అందుకనే వారికి నాశనం కూడా అలాగే జరుగుతుంది. వారికి నిత్యరాజ్యంలో స్థానం ఉండదు. ఎందుకంటే తమ నోటి మాటల వల్లనే వాడు తమ ఫలాన్ని పొందుకుంటారు. మూర్ఖుల పెదవులు జగడానికి సిద్ధం, తాము దెబ్బలకు గురి కావాలని అడిగినట్టుంటారు. వారి నోరు వాళ్ళ నాశనానికే, వాళ్ళ పెదవులు వాళ్ళ ప్రాణానికి ఉరి అని సామెతల గ్రంథం 18వ అధ్యాయం 6-7 వచనంలో రాయబడినది. కాబట్టి మనమందరం కూడా యథార్థముగా జీవిద్దాం, మన నోటిని అదుపులో ఉంచుకుందాం, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిద్దాం. దేవుడట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నీతిమంతుడు అలాగే దుష్టుడు, వీరిద్దరి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని అయ్యా మీరు మాకు విశదపరచినందు బట్టి స్తోత్రాలు. మేము ఏ స్థితిలో ఉన్నామో కూడా తండ్రి మా మనస్సాక్షి మాతో మాట్లాడేందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవునైనా నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వస్తాయని, భక్తిహీని నోరు మూసివేయబడుతుంది అని నీ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడావు తండ్రి. నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఆ నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని, అలాగే తండ్రి భక్తిహీనులను జ్ఞాపకం చేసుకుంటే అసహ్యత పడుతుందని నీ వాక్యంలో సెలవిచ్చావు. నిజమే ప్రభా తండ్రినైనా, ఈరోజు అనేక మంది నీతిమంతులు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, వారి విశ్వాస జీవితాన్ని, సాక్ష్యపు జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మాకు ధైర్యం కలుగుతుంది తండ్రి, అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. కానీ ప్రభా, నాశనమైనటువంటి వాడు తండ్రి భక్తిహీనుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిజంగా తండ్రి అవిశ్వాసమే పడుతుంది తండ్రి. మా జీవితం పాడైపోయిన స్థితిలోకి వెళ్ళిపోతుందన్న భయం కూడా కలుగుతుంది, అధైర్యం కలుగుతుంది నాయన. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు. ఇందరి జీవితాలను మా మధ్యలో పెట్టి అయ్యా తండ్రి మేము ఏ రీతిగా జీవించాలో మాతో క్షుణ్ణంగా మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. అంతేకాదు నాయన, జ్ఞానం కలిగిన వాడు తండ్రి నైనా ఉపదేశాన్ని అంగీకరిస్తాడన్నారు. అవును ప్రభా తండ్రి, జ్ఞానవృద్ధి పొందుకోవడానికి వింటాడు, వివేకాన్ని పొందుకుంటాడు. కానీ మూర్ఖుడు అలా ఉండటం లేదయ్యా. అవును ప్రభా తండ్రి, ఎందుకంటే గర్వ అహంకారంతో కూడినటువంటి వారు ఏ మాటలు వినరయ్యా. నాకంతా తెలిసిన భావనతో అయ్యా తండ్రి ఏమి రాక ఏమి చేతగా ఆఖరికి నైనా తండ్రి నాశనం స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి, కృప చూపించమడుగుచున్నాం. అలాగే యథార్థంగా ప్రవర్తించేవాడు ధైర్యంగా ఉంటాడని మీరు మాట్లాడారు ప్రభా. అవును ప్రభా, కుటిలవర్తుడు తండ్రినైనా భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతాడు. కాబట్టి అయ్యా కృప చూపండి నాయన, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా తండ్రి మీరే కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాను తండ్రి. దేవా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఈ దినం ప్రభా తండ్రి నైనా వక్రబుద్ధి గలవాడు నీతిమంతులు ఎలా ఉంటారో చాలా స్పష్టంగా మాట్లాడావు. ఎలాంటి ఆలోచనలు ఉంటాయో, వారి యొక్క తండ్రినైనా స్థితులు ఎలా ఉంటాయో మీరు వివరించినందు బట్టి స్తోత్రములు. మా బ్రతుకులలో కూడా ప్రభా ఇదిగో తండ్రి మేము జ్ఞానం కలిగి నడుచుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయో వాటన్నీ కూడా ఎరిగిన దేవుడు కాబట్టి అయా తండ్రి నేను కృప చూపించమని అడుగుచున్నా. వారి తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారయ్యా. వారి అవసరతలన్నిటిని తీర్చండి అయ్యా. నీ నామని మహిమ తెచ్చుకోమని అడుగుచున్నా. ముఖ్యంగా గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి.
నశించిపోతున్న అనేక ఆత్మలు ఉంటున్నారు. అయా తండ్రి, వారి పట్ల మాకు భారం దయచేయండి. అనేక మంది నిమిత్తం నీ రాజ్యము నిమిత్తం ప్రార్థించుటకు మాకు నేర్పించమని అడుగుచున్నాం తండ్రి. అయా తండ్రి, ఖాళీ నాయకుల నుంచి దేశ నాయకుల వరకు ప్రతి నాయకుని జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలనించుటకు నీ పరలోకపు జ్ఞానంతో నింపుమని అడుగుచున్నాం తండ్రి. దిక్కులేని వారిని, విధవరాండ్రిని, అనాథలను, వృద్ధులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నైనా ఇదిగో తండ్రి, వారందరికీ ప్రభా తండ్రి మీరు కృపచూ నడిపించండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారయ్యా. వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనంలో బలపరచమని అడుగుచున్నాం తండ్రి. మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, అప్పులైన కాడిని మోస్తున్నటువంటి వారిని విడిపించండి, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి, సహాయం చేయండి. అంతేకాకుండా దయ్యముల చేత, దురాత్మల చేత పీడిముడుతున్న వారిని విడిపించండి. అయా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఎంతమంది బిడ్డలైతే అనేక వ్యసనాల కారణంగా అయా తండ్రి భయంకరమైన పరిస్థితిలో ఉంటున్నారయ్యా తండ్రి. తండ్రి ఆత్మహత్యలు చేసుకోవాలన్న ప్రేరేపణతో ఉన్నటువంటి వారు, తాగుడుకు, జూదానికి అలవాటు పడిన వారు, బెట్టింగులకు అలవాటు పడిన వారు, మానసికమైన తండ్రి రోగములతో ఉన్నవారు, ప్రతి ఒక్కరిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా సహాయం చేయండి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి ప్రభా. అయ్యా తండ్రి మీరే కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా ప్రతి ఒక్క బిడ్డను ప్రభా పేరు పైన జ్ఞాపకం చేసుకోండి. అంతేకాదు నాయనా, ఇదిగో ప్రభా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి ప్రభా, కృప చూపించండి నాయన. అంతేకాకుండా ప్రభా బిడ్డలు తండ్రి ఈరోజు ఎవరెవరైతే తమ పని బాట్ల నిమిత్తమై ప్రయాణాల్లో ఉంటారో వారి ప్రయాణాలు మీరు తోడుగండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయండి. సమస్తము నీ పాదాల చెంత పెడుతున్నా, మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రం హెచ్చిస్తూ ఎన్నపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.